Praise the Lord. క్రీస్తునందు ప్రియమైనటువంటి వార్లారా, కయ్యిను హేబేలును గూర్చిన సందేశాన్ని Sajeeva Vahini ద్వారా విందాం. సృష్టిలో మొదటి సహోదరులు కయ్యిను హేబేలు. వారు సమర్పించిన కృతజ్ఞతార్పణలలో ఎంతో వ్యత్యాసముంది. కయ్యిను భూమిని సేద్యపరచువాడు. అతడు కొంతకాలమైన తరువాత పొలము పంటలో కొంత యెహోవాకు అర్పణగా తెచ్చెను. హేబేలు గొర్రెల కాపరి. తన మందలో తొలిచూలున పుట్టిన వాటిలో క్రొవ్విన వాటిని కొన్ని కృతజ్ఞతార్పణగా తెచ్చెను. ఇద్దరు సమర్పించినవి కృతజ్ఞతార్పణలే. కానీ దేవుడు హేబేలు అర్పణను అంగీకరించి కయ్యిను అర్పణను తిరస్కరించాడు. అసలు కారణం ఏమిటంటే, కయ్యిను మొదటిగా తన హృదయాన్ని దేవునికి సమర్పించుకొనలేదు. అందుకే దేవుడు అతని అర్పణను అంగీకరించలేదు. హేబేలు మొదటిగా తన హృదయాన్ని దేవునికి సమర్పించుకున్నాడు గనుకనే దేవుడు అతని అర్పణను అంగీకరించాడు. కయ్యిను సమర్పించిన అర్పణ ఆచారమును సూచిస్తుంది కనుకనే తిరస్కరింపబడినది. హేబేలు సమర్పించిన సమర్పణ విశ్వాసముతో కూడుకున్నది. ఎందుకనగా అతడు తన మందలో తొలిచూలు పుట్టిన వాటిని దేవునికి సమర్పించాడు. అందుకే అతని అర్పణ అంగీకరించబడింది. కయ్యిను పొలము పంటలో కొంత యెహోవాకు అర్పించాడే గాని పంటలో శ్రేష్టమైన వాటిని అర్పించలేదు. అందుకే దేవుడు అతని అర్పణను తిరస్కరించాడు. హేబేలు అయితే తొలిచూలు పుట్టిన వాటిలో క్రొవ్విన వాటిని, అనగా శ్రేష్టమైన వాటిని అర్పించాడు. అందుకే అతని అర్పణను దేవుడు అంగీకరించాడు. హేబేలును గూర్చి దేవుడిచ్చిన సాక్ష్యం హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము నాలుగవ వచనములో చెప్పబడిన రీతిగా, అతడు ఆ విశ్వాసమును బట్టి నీతిమంతుడని విశ్వాసముతో అర్పించిన అర్పణలను అంగీకరిస్తాడనియు, అర్పించిన వారు నీతిమంతులుగా తీర్చబడతారు అనియు, అనేక విధములుగా దీవించబడుతూ పరలోక రాజ్యమునకు వారసులవుతారనియు తెలుసుకొనుచున్నాము. ప్రతి పరిశుద్ధ దినం దేవుని సన్నిధికి వెళ్తున్న మనం విరిగి నలిగిన మన హృదయాలను సమర్పిస్తూ దేవునిచే అంగీకరించదగిన శ్రేష్టమైన అర్పణలను ఇవ్వగలుగుతున్నామా? ఒకసారి ఆలోచిద్దాం. దేవుడి వాక్యమును దీవించునుగాక. ఆమెన్.